హలో అండి అందరికీ, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నానండి. ఇవాళ ఒక చిన్న విషయం అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అదేంటంటే, నార్మల్గా మనం సివిల్ అబ్బాయిల్ని సెలెక్ట్ చేసుకోవడంలో నార్మల్గా మాకు ఈ క్వాలిటీస్ ఈ క్వాలిటీస్ ఉంటే సరిపోతుంది అని అనుకుంటాం. కానీ ఒక సోల్జర్ని హస్బెండ్గా సెలెక్ట్ చేసుకున్నప్పుడు మనము వాళ్ళని ఎలాంటి క్వశ్చన్స్ అడగాలి బిఫోర్ marriage అనేది ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఎందుకు అంటే చాలా మందికి తెలీదు. ఎందుకు అంటే ఇప్పుడు నాకు కూడా తెలియదు. నా నేను బిఫోర్ marriage ఎట్లాంటి క్వశ్చన్స్ అడగలేదు. బట్ ఆఫ్టర్ మ్యా అంటే marriage తర్వాత ఇలాంటి క్వశ్చన్స్ ముందే అడుగుంటే బాగుండేదేమో అనిపిస్తుంది. సో అలాంటివి అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకు అంటే అందరికన్నా మా లైఫ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా, అదనమాట. బిఫోర్ marriage ఖచ్చితంగా మీరు అడగాల్సిన క్వశ్చన్స్ అయితే ఇప్పుడు చెప్తాను. ఫస్ట్ క్వశ్చన్, మీ సర్వీస్ ఎంత అయిపోయింది, ఎక్కడెక్కడ పోస్టింగ్స్ వచ్చాయి, జమ్మూ లాంటి ప్లేస్లలో కూడా ఇప్పుడు మళ్ళీ పోస్టింగ్ వచ్చే అవకాశాలు ఉన్నాయా? ఇదైతే ఖచ్చితంగా అడగాల్సిన క్వశ్చన్. మెయిన్గా అడగాల్సిన క్వశ్చన్ ఇదైతే చాలా ఇంపార్టెంట్. అసలు మీరు ఏం చేస్తారు, సిఎఫ్ అనా లేకపోతే వార్ జరుగుతుంది కదా అట్లాంటి ప్లేస్లోకి వెళ్తారా, బిఎఫ్ అయినా, ఇలాంటి క్వశ్చన్స్ కూడా అడగాలి. మెయిన్గా వాళ్ళు ఏం చేస్తారో మనం తెలుసుకోవాలి. అండ్ క్వార్టర్స్ కూడా అన్నిట్ల దగ్గర అవైలబుల్గా ఉంటాయా లేదా అని కూడా అడగాలి. మెయిన్గా జమ్మూ అండ్ కాశ్మీర్లోనే అవైలబుల్గా ఉండే కానీ ఆ మిగతా అన్నిట్లలో అవైలబుల్గా ఉంటాయి, కొంతమందికి అవైలబుల్గా ఉండవు. సో అట్లాంటి క్వశ్చన్ అయితే మెయిన్గా అడగాలి. సారీ, కొంచెం డిస్టర్బెన్స్ వినపడుతుంది కదా, మారి అల్లరి చేయకరా అంటే చేస్తున్న పిల్లలతో పట్టుకొని యూట్యూబ్ నడిపించడం అంటే ఇలానే జరుగుతుంది. మరి చాలా మందికి ఆర్మీ అబ్బాయిస్కి marriage కాదని చెప్పి మాకు నైట్ డ్యూటీస్ ఉండవు, జమ్మూ లాంటి కాశ్మీర్ లాంటి అట్లాంటి వాటిలో పోస్టింగ్ కూడా రాదని చెప్పి అబద్ధాలు చెప్పి కూడా పెళ్లి చేసుకుంటున్నారు. ఎందుకంటే నా ఫ్రెండ్ కూడా చెప్పింది అనమాట, నాకైతే బిఫోర్ అంటే marriage ముందు అడిగినారంట, ఇట్లుంటుందా ఇట్లుంటుందా అని అడిగితే మాకు అవన్నీ ఏం లేవు, అక్కడ కూడా అయిపోయింది, కిందికి వస్తుంది, డైలీ నైట్ డ్యూటీ ఉండదు అని చెప్పారంట. బట్ మాకు ఎలా ఉంటుంది అంటే ఫోర్ త్రీ నైట్ డ్యూటీస్ ఉన్నాయి అనుకో, వన్ డే ఆఫ్ ఉంటుంది, అట్లుంటుంది. తనకేం అలా చెప్పేసరికి తను ఉండలేకపోయి ఇంటి దగ్గరనే ఉండాలి. మెయిన్గా మనకు ఉండాల్సిన క్వాలిటీస్, మెయిన్గా మనం ఒంటరిగా బతకాల్సి వస్తుంది, ఏదైనా ఒంటరిగానే. ఇంకా marriage అయిన తర్వాత హస్బెండ్ పైన మొత్తం డిపెండ్ అయి ఉంటానంటే ఈ ఫీల్డ్ ఉన్న మాత్రం అస్సలు చేసుకోవద్దు, నిజంగా చెప్తున్నాను. ఎందుకంటే చాలా తర్వాత నువ్వు ఇవన్నీ తెలుసుకోకుండా marriage చేసుకున్నా కానీ తర్వాత చాలా ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈవెన్ నేను కూడా తెలుసుకోకుండానే చేసుకున్నాను, కానీ ఇంకా చేసుకున్నాక ఇంకేముంది, ఇంకా ప్రతిదీ అలా జరిగిపోతూ ఉంటుంది. ఇలా అన్ని క్వశ్చన్లు అడగకుండా marriage చేసుకున్న వాళ్ళు కూడా తర్వాత డైవర్స్ అయిపోయినాయి. ఎందుకంటే ఎప్పుడు లాంగ్ డిస్టెన్స్ తోనే సాగిపోతుంది కాబట్టి అలా చాలా మంది డైవర్స్ తీసేసుకున్నారు. మెయిన్గా ఈ ఫీల్డ్ అంటే ఇష్టపడి, అంటే దాని మీద ఇంట్రెస్ట్ ఉండి దాంట్లోకి వెళ్ళాలనుకున్న వాళ్ళు మాత్రమే వీళ్ళతో జీవనం అయితే సాగిస్తారు. కానీ మిగతా వాళ్ళైతే అస్సలు అంటే అస్సలు ఉండలేరు. అప్పుడప్పుడు నేను కూడా ఫీల్ అవుతాను, అందరిలా నాకెందుకు ఉండట్లేదని. బిఫోర్ marriage నేను ఎంత పిరికిదానంటే అసలు చాలా భయం ఉండేది. బట్ ఆఫ్టర్ marriage తర్వాత ఏం చెప్పిరో ఏమో కానీ ఆటోమేటిక్గా ఇండిపెండెంట్గా ఉండగలుగుతున్నాను. ఎంతో కొంత ధైర్యం అయితే వచ్చింది. అంటే నేను ఉండగలను, నేను స్ట్రాంగ్గా ఉంటాను అన్న కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది. ఈవెన్ ఇప్పుడైతే ఈ త్రీ మంత్స్ అంటే నెక్స్ట్ టూ ఇయర్స్ వరకు కూడా క్వార్టర్స్ అవైలబుల్గా ఉండే కాబట్టి ఇంకా కొంచెం స్ట్రాంగ్ అయితేనేమో అప్పటి వరకు. పెళ్లి తర్వాత అత్త వాళ్ళ ఇంటికానే ఉండాలని మెంటల్గా అంటే మెంటల్గా కొంతమంది ఫిక్స్ అయి ఉంటారు కదా, అట్లాంటి వాళ్ళు ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళని అస్సలు చేసుకోవద్దు. ఎందుకు అంటే ఇప్పుడు నీ కన్ననో తమ్ముడో ఉన్నాడు అనుకో, ఆఫ్టర్ marriage తర్వాత నీ marriage తర్వాత కూడా తన పైన ఎక్కువ డిపెండ్ అయి ఉంటాం. ఎందుకు అంటే తను లేనప్పుడు ఇప్పుడు అత్త వాళ్ళ ఇంట్లో అంటే అన్ని మనకు అవైలబుల్గా ఉన్నా లేకపోయినా అన్కంఫర్టబుల్గా ఉంటుంది మెయిన్గా. సో అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా మనం అడ్జస్ట్ అయి ఉండాల్సి వస్తుంది. అట్లాంటప్పుడు ముందు అమ్మ వాళ్ళని అడగాలి. marriage తర్వాత కూడా మీ ఇంట్లోనే మీ అమ్మాయి ఎక్కువగా ఉంటుంది, అదే ఎవరు చెప్పాలి, మన హస్బెండ్ చెప్పాలి. ఎందుకంటే మనకు అప్పుడు తెలియదు కదా. ఈవెన్ నేను కూడా మా బావని ఏమీ అడగలేదు, తను కూడా ఏమీ చెప్పలేడు. అయినా నాకు అట్లాంటి క్వశ్చన్స్ ఎప్పుడు రాలే, కానీ ఇప్పుడు వస్తున్నాయి అన్ని మైండ్లోకి. ఎవరైనా చేసుకుంటే కనుక, చేసుకోవాలనుకున్నా కనుక మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. బట్ ఇలాంటి క్వశ్చన్స్ అయితే ఖచ్చితంగా అడగాల్సిందే. ఇక ఈ వీడియోకి అయితే ఇంతేనండి. నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, bye, see all and subscribe to my channel. Thanks for watching.